హాయ్ ఫ్రెండ్స్, దాదాపు వారం అయ్యింది నేను గార్డెన్లోకి రాక. అంటే కరీంనగర్ వెళ్ళాను కదా, దానివల్ల మిస్ అయ్యాను నా గార్డెన్ని. చూడండి, చక్కగా అన్ని పువ్వులు కాయలతో కలకలాడుతుంది నా గార్డెన్. హ్యాపీ అనిపిస్తుంది. దాని దాంతో పాటుగా బాధ అనిపిస్తుంది, అయ్యో గార్డెన్ మిస్ అయ్యానే, పాపం నా కోసం చూస్తున్నాయేమో ఇవన్నీ అని. ఇవి మన గార్డెన్ ఫ్యామిలీ నుండి వచ్చిన టమాటా విత్తనాలతో నారండి వచ్చినాయి చక్కగా. చూడండి, అన్నీ పువ్వులతో ఒక నాలుగైదు రోజులు అనుకుంటా, వారం కూడా అయ్యి ఉండదు, కానీ ఎంత మంచిగా అనిపిస్తుందో. అన్నీ పువ్వులు చక్కగా అవి మొక్కలన్నీ నన్ను పలకరించినట్టుగా అనిపిస్తుంది. నన్ను చూడడంతో సంతోషంగా పలకరిస్తున్నటువంటి ఫీలింగ్ నిజమే కావచ్చు కదా. చూడండి, నేతి బీర. నాకు నార్మల్ బీర కంటే నేతి బీర సక్సెస్ అయినట్టుగా అనిపిస్తుంది. ఇది ఏంటంటారు, మన బీట్రూట్ జామ్ అండి, బీట్ బీట్రూట్ జామ. ఎట్లా తలలూగుతున్నాయి చక్కగా, ఎంత హ్యాపీగా అనిపిస్తుంది చూడండి. బీన్స్, చిన్న దోసకాయ, ఎంత మంచిగా అనిపిస్తుంది కదా. Happy happy happy. అలాగే లిల్లీలు లిల్లీలు అంటే మధ్య మధ్యలో నాకు దీనికి అర్థమైంది ఏంటంటే, అప్పుడప్పుడు ఉండొద్దు, అంటే అప్పుడప్పుడు మిస్ చేసేయాలన్నట్టు, ఎటన్నా వెళ్ళి రావాలి. అప్పుడు మనకి మొక్కలు చక్కగా ఎదిగినట్టు కాయలతో కలకలాడుతున్న ఫీలింగ్ అనిపిస్తుందేమో కదా. చూడండి ఎన్ని వంకాయలు. మొన్న ఊరు వెళ్ళేటప్పుడే నేను కొన్ని తెంపుకుపోయాను, కోసాను, మళ్ళీ వచ్చాయి. ఎంత సంతోషం అనిపిస్తుందో. అంటే అమ్మకి దూరమైన బిడ్డలు తల్లిని చూడగానే పరిగెత్తుకొస్తారు కదా, అలా అనిపిస్తుంది నాకు. అది చూడండి ఎంత గాలి వస్తుంది, ఎంత హ్యాపీ అనిపిస్తుందో, చల్లటి గాలి. అబ్బబ్బబ్బబ్బ.
<laughs> నా కోసమే వెతుకుతున్నాయేమో అనే ఫీలింగ్. ఇవన్నీ చక్కగా వచ్చాయి. గోరుచిక్కుడుకాయ కూడా ఉంది. ఈ మొక్క కూడా పూతొచ్చింది. మునగ నాకు మూడు చెట్లు పెట్టాను మునగ. ఒకటి ఆల్రెడీ కాయలు పడింది, ఇది కూడా పూతొచ్చేసింది. గ్రేప్స్ వావ్ సూపర్ చూడండి. First time first blooming and crop అన్నట్టు గ్రేప్స్. సంతోషం అనిపిస్తుంది. ఇక్కడ ఒక లిల్లీ, ఎంత హ్యాపీ అనిపిస్తుంది కదా చూడండి. దానిమ్మ కూడా చక్కగా పూత వచ్చింది కానీ పిందెలు ఎందుకో నిలవట్లేదు. ఇదిగోండి బ్లాక్ పసుపు, వైజయంతిమాల మొక్కలు. అలాగే ఇక్కడ ఒక లిల్లీ. వావ్ వావ్ వావ్, నిజంగా చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఈ సంతోషాన్ని మనము మాటలతో వర్ణించలేము, కొనలేము ఆనందాన్ని. చాలా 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 బాగుంది. ఇప్పుడు పెట్టాలి కొన్ని కొత్త మొక్కలు. నిన్న దారిలో కొన్ని తీసుకొచ్చాను. ఇదిగోండి, నన్ను మర్చిపోయావా అని పలకరిస్తుంది మా పన్నీర్ రోజ్. చూసారా, పన్నీర్ రోజ్. అలాగే బీర పూతొచ్చింది, కొత్తటి కొత్త మొక్కలు. ఇంకా చూడండి చాలా బాగుంది. చాలా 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 బాగున్నాయి మొక్కలన్నీ హెల్దీగా. కాగడ మల్లి కూడా పూతొచ్చింది ఫ్రెండ్స్. ఈ మొక్క మాత్రం నేను ఎప్పుడూ కనకాంబరం కలరు గన్నేరు కావాలని పెడితే ఎప్పుడు ఇదే వస్తుంది. ఏంటో వాళ్ళు చూపించేది ఒకటి, మనకు పంపించేది ఒకటి అన్నట్టు అయిపోతుంది. నెక్స్ట్ టైం ఏంటంటే పువ్వులతో ఉన్న మొక్క కొనుక్కొచ్చుకుంటా లైవ్లో చూసి, ఇంకా ఆన్లైన్ కాదు ఈసారి అలా చెయ్యను, ఓకేనా. ఇంకోటి ఇది ఏం మొక్క నాకైతే అర్థం కావట్లేదు. ఒకసారి మీకు ఎవరికైనా తెలిస్తే చెప్పండి. అలాగే టమాటా రోజెస్ ఎంత హ్యాపీగా ఉన్నాయో. ఇక్కడ ఒక వంకాయ పెరిగింది, కోసేయాలి. అదిగో సొరకాయ, అదిగో దొండకాయ.
పొట్లకాయ పూత వస్తుంది కానీ ఇంతవరకు ఒక పిందె కూడా అయితే రాలేదు. ఏం చేయాలో అర్థం కావట్లేదు. మునగ వచ్చింది, రెండు కాయలు కొంచెం పొడవుగానే ఉన్నాయి, అటొకటి ఇటొకటి. ఇంకైతే కొత్త పిందెలు అయితే రాలేదు, చూడాలి ఎన్ని వస్తాయో రావో. ఇంకా చాలా పని ఉంది. ఈ పనంతా అయ్యాక నేను పైకి వెళ్తా. ఎంత టైం అయినా పర్వాలేదు, ఈరోజు మొత్తం పని అయ్యాకే వెళ్తా. ఎందుకంటే చాలా బెండకాయ బెండకాయ లేత బెండకాయ. ఓకే ఫ్రెండ్స్, ఇక పనిలోకి వెళ్తా. బాయ్.